Operation Akarsh పై హస్తం పార్టీ స్పీడ్ పెంచింది. ఇప్పటికే బీఆర్ఎస్ కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు కాంగ్రెస్ కండువా కప్పేసింది. తాజాగా రాజేంద్రనగర్ ఎమ్మెల్యే కాంగ్రెస్ గూటికి చేరితే మరి కాసేపట్లో శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ హస్తం కండువా కప్పుకోనున్నారు. సరిగ్గా 11 గంటలకు సీఎం రేవంత్ సమక్షాన కాంగ్రెస్ లో చేరనున్నారాయన. కాంగ్రెస్ లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేరికల జోరు కొనసాగుతోంది. ఇప్పటికే 7 బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరగా మరో బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. Rajendranagar BRS MLA Prakash Goud CM Revanth Reddy ఇంటికి వెళ్లారు. సీఎం సమక్షంలో కాంగ్రెస్ లో చేరారు ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్. దీంతో కారు దిగి హస్తం పార్టీలో చేరిన ఎమ్మెల్యేల సంఖ్య 8కి చేరింది. మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ ని స్పీడప్ చేయడంతో గులాబీ పార్టీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. ఇప్పటికే బీఆర్ఎస్ కి చెందిన 8 మంది కాంగ్రెస్ పార్టీలో చేరిపోయారు. ఇవాళ శేరిలింగంపల్లి ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ కూడా కాంగ్రెస్ కండువా కప్పుకోనున్నారు. ఇక ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్తో బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వలసలు ప్రారంభమయ్యాయి. ఆ తర్వాత Bhadrachalam MLA Tellam Venkatrao, station Ghanpur MLA Kadiyam Srihari, Banswada MLA Pocharam Srinivas Reddy, Jagtial MLA Sanjay Kumar, Chevella MLA Kale Yadaiah, Gadwal MLA Bandla Krishnamohan Reddy, Prakash Goud Congress లో చేరారు. వీరితో పాటు 6 ఎమ్మెల్సీలు కూడా బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి హస్తం గూటికి చేరిన వారిలో ఉన్నారు. మరోవైపు ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లపై విచారణ సోమవారానికి వాయిదా వేసింది తెలంగాణ హైకోర్టు. మరిన్ని వాదనలు వినిపించేందుకు గడువు కోరారు ఏజీ. ఎమ్మెల్యేలు దానం, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై అనర్హత వేయాలంటూ పిటిషన్లో కోరింది బీఆర్ఎస్. ఆపరేషన్ ఆకర్ష్ పై హస్తం పార్టీ స్పీడ్ పెంచింది. ఇప్పటికే బీఆర్ఎస్ కు చెందిన పలువురు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చారి ఫోన్ లైన్ లో ఉన్నారు. Chari,
Operation Akarshana Congress party speedup చేస్తుంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందే భారీగా చేరికలు ఉండేటట్టు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకుడు చేరిక ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటుంది. దీంట్లో భాగంగానే రాత్రి రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీలో చేరారు. మరి కాసేపట్లో సీఎం రేవంత్ రెడ్డి నివాసానికి శేర్లింగంపల్లి ఎమ్మెల్యే Gandhi రాబోతున్నారు. మరి కాసేపట్లో ఆయన కాంగ్రెస్ కండువా కప్పుకోబోతున్నారు. వరుసగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలందరినీ కూడా కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకాశ్ పేరుతో ఆహ్వానిస్తుంది. గడిచిన వారం రోజులుగా టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య చేరికలకు సంబంధించినటువంటి అంశంలో కూడా మాటల యుద్ధం కొనసాగుతుంది. అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీ అనుసరించినటువంటి వ్యవహారాన్ని కాంగ్రెస్ అనుసరిస్తున్నటువంటి నేపథ్యంలో ఇవన్నీ కూడా ఫిరాయింపులకు సంబంధించినటువంటి అంశంని ఎంకరేజ్ చేస్తుందని బీఆర్ఎస్, గతంలో మీరు చేశారు, మీరు చేసినప్పుడు తప్పులేదు, మేము చేస్తే తప్పేముంది అనేటువంటి అంశాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఓవరాల్ గా చూస్తే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఒక్కొక్కరిని కూడా కాంగ్రెస్ పార్టీ చేర్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. గ్రేటర్ హైదరాబాద్ లో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి ఒకే ఎమ్మెల్యే ఉన్నారు. ఈ గ్రేటర్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల చేరికల మీదనే ఎక్కువ కాంగ్రెస్ పార్టీ కూడా ఫోకస్ చేసింది. ఇవాళ శేర్లింగంపల్లి ఎమ్మెల్యే చేరుతున్నారు. రేపు ఎల్లుండి మరో ఇద్దరు ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరేటువంటి అవకాశం ఉంది.
Right Chari, thank you.